నమస్కారం. Mister M V sir, sir M V అని అనేవారు. ఈయన తెలుగు తెలుగు తేజాలు శీర్షిక కింద పరిచయం చేస్తున్నాము. చాలామందికి తెలిసి ఉండవచ్చు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య భారతరత్న, ఈయన బిరుదాంకితులు కూడాను. ఫాదర్ ఆఫ్ ఇంజనీరింగ్గా ఈయన పేరు కాంచారు. ఇంజనీరింగ్ పితామహుడు అంటారు. కర్ణాటకలో పుట్టినప్పటికీ తెలుగు జాతికి, బ్రాహ్మణ జాతికి చెందినవారు కాబట్టి తెలుగు తేజాలుగా పరిగణించాము. మొదడు కేవలం ఆర్ట్స్ స్టూడెంట్గా ఆయన పుట్టింది పదిహేను సెప్టెంబర్ పద్దెనిమిది వందల అరవై ఒకటి, పరంపదించింది పద్నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై రెండు. అయితే ఈయన మొదట ఆర్ట్స్ స్టూడెంట్గా బిఏ డిగ్రీ పొందినప్పటికీ తర్వాత ఏదో అసంతృప్తి వల్ల పూణే యూనివర్సిటీ నుంచి సివిల్ ఇంజనీరింగ్ సాధించి ఎన్నో ఘన విజయాలు సాధించి ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సేవ చేసినటువంటి గొప్ప ఇంజనీరు. ఆయన.